పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం దహేగాం మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల ఇన్ఛార్జి షేక్ సాకీర్ ఎల్కారి ప్రశాంత్ ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం నిర్వహించి మే పదమూడవ తేదీ జరగబోయే ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు ఓటు వేసి ఆత్రం సక్కుని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేంద్రంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి మన ఆదివాసి ముద్దుబిడ్డ ఆత్రం సక్కు గారి ఆత్రం సక్కు గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని దహేగాం మండల కేంద్రంలో ప్రచారం ఇంటింటి ప్రచారం చేయడం జరిగినది. మరియు ఈ ఆదివాసి ముద్దుబిడ్డ అయినటువంటి ఆత్రం సక్కు గారు ఆదివాసుల హక్కుల కోసం కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నాయకత్వం వహించి ఆదివాసుల హక్కుల కోసం ఎంతో పోరాటం చేసిండ్రు. వాళ్ళకు వారికి ఘనమైన చరిత్ర ఉన్న ఆత్రం సక్కు గారు ఒక టీచర్ ఉద్యోగ ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చి రాజకీయాలకు వచ్చి అంచెలంచెలుగా ఎదుగుతూ పర్యాలు రెండు పర్యాయాలు ఎమ్మెల్యే ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యే చేయడం జరిగినది. వారికి వారిని నమ్మి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళ నాయకత్వాన్ని నమ్మి వారికి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం, వారికి మద్దతుగా గడప గడప ప్రచారం చేస్తూ వారిని అత్యధిక మేరతో గెలిపించాలని ఓటర్లను ప్రార్థిస్తున్నారు. కేసీఆర్ గారి హయాంలో ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గతంలో కేసీఆర్ గారు రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎంద అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, ఏ వర్గానికి కూడా తక్కువ చేయకుండా అన్ని వర్గాలకు సమానంగా సమన్వయం చేస్తూ ఆర్థికంగా అన్ అందరూ ఎదగాలని యువతకు ఎంతో ప్రాధాన్యం కల్పించారు కేసీఆర్ గారు. మరి ఈ ఈ నాలుగు నాలుగు నెలల వంద రోజుల వంద రోజుల లోపలనే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఎలాంటిది కూడా చేయలేదు. గృ గృహిణులకు కానీ ఎలాంటి సదుపాయం కూడా చేయలేదు. ఇప్పటి వరకు కూడా ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఇరవై ఐదు వందల రూపాయలు గృహిణులకు ఇస్తామన్నారు, తర్వాత వృద్ధాప్య పింఛన్లు పంచుతామన్నారు, అలాంటి పెంచుతామన్నారు. అలాంటి ఏమి కూడా చేయకుండా ప్రజలలో ప్రజలలో ఎక్కడికి పోయినా కూడా సక్కు గారికి, టీఆర్ఎస్ గారు, కేసీఆర్ నాయకత్వాన్ని మళ్ళీ బలపరుస్తామన్నట్టు ప్రజల్లో అభిప్రాయం ఉన్నది. సక్కు గారిని, ఆత్రం సక్కు గారిని అత్యధిక మేరతో గెలిపడానికి అలా ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ వంద రోజులలో ఏమి కూడా చేయలేకపోయింది ప్రజలకు దాన్ని. మరియు ఇక్కడ మా దగ్గర పక్కనే ఉన్న ప్రాణహిత చేవెళ్ళ కూడా దాన్ని కూడా చేస్తామన్నా దాన్ని కూడా ఇప్పటివరకు ఏం లేదు. వంద రోజులు అవుతుంది, నాలుగు నెలలు గడుస్తుంది ప్రభుత్వం ఏర్పడి. మళ్ళీ అన్ని ఎన్నికలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేను లోపు చేస్తామంటుండ్రు, డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపు చేస్తామన్న రెండు లక్షల రూపాయలు రుణమాఫీ రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా ఆ రుణమాఫీ జోలి లేదు. మొన్న మరి వెంకన్న స్వామి దేవుని మీద ప్రమాణం చేసి చెప్తుండ్రు. ఒకరేమో బీజేపీ వాళ్ళేమో దేవుని రాముని పేరు చెప్పుకొని ఒట్టు అడుగుతుండ్రు, ఈయనేమో రాముని మీద దేవుని మీద ఒట్టేసి రెండు లక్షల రుణమాఫీ పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను లోపు చేస్తా అంటాను. మొన్ననేమో ఎన్నికల్లోపేమో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తా అన్నాడు. మీరెవరు కూడా లోన్లు కట్టద్దు, రైతులు రుణమాఫీ నేను చేస్తా, మీ లోన్లు తీసుకొని పోయి బ్యాంకులకు అడిగి పోండి, లోన్లు తీసుకోండి అని చెప్పిండు. అటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ పదిహేను తారీఖు అల్టిమేటం పెట్టిండు. ఈ రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మళ్ళీ కేసీఆర్ రావాలని ప్రజలు కోరుకుంటారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి కోనేరు కోనప్ప గారు విపరీతమైన హామీలు ఇచ్చిండ్రు. ప్రజలు కూడా ఆయనని విస్మరించిండ్రు, ఓడగొట్టిండ్రు. ప్రజలు కూడా ఆయన నమ్మక, ఆయన వ్యక్తిగతంగా నమ్మకాన్ని ఓడగొట్టిన కేసీఆర్ గారి మీద కాకుండా ఇక్కడ స్థానిక నాయకుల లోపం వల్ల, ఆ కోనప్ప గారి లోపం వల్లనే కోనప్ప టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఓడిపోవడం జరిగినది. ఇప్పుడు మరి స్థానిక నాయకులు దండే విఠల్ గారు స్థానికులు ఎమ్మెల్సీ ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంటారు, అంత ప్రోటోకాల్ ఉంటుంది. ఎమ్మెల్సీ దండే విఠల్ ద్వారా మేము ప్రజలకు ఆత్రం సక్కు ద్వారా దండే విఠల్ ఎమ్మెల్సీ గారి ద్వారా మేము ప్రజలకు అందుబాటులో ఉండి వీరిద్దరి ద్వారా సంక్షేమ కార్యక్రమాలు కానీ అంటే ఎలాంటి కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఎలాంటి అవసరం ఉన్నా కూడా ముందుండి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి మా దండ విఠల్ గారు ఆత్రం సక్కు గారు సహకరిస్తారని మేము భావిస్తున్నాం. ఇరవై వందల నుంచి మూడు వేల మెజార్టీ ఇవ్వాలని మేము ఆశిస్తున్నాము.